శ్రీనివాస్ పంతులు గారు వచ్చారు కదా, బోయా శ్రీధర్ గారు కూడా రావాలి. బోయా శ్రీధర్ రండి. మీ పేరు రాలేదా? శ్రీధర్ గారు లక్ష్మీనారాయణ ఇందాక సత్య అందుకే రమ్మంటున్నా, రాలేదని. ఓకే, ఇది కమిటీ మొత్తం. ఈ కమిటీ మొత్తాన్ని కూడా మనం అభినందిద్దామని.
ప్రతి కులానికి ఈ జిల్లాలో ఏ కులం ఉందో ఆ కులానికల్లా కోకన్వీనర్ ఇద్దాం. ఇది వినండి బాగా. ఈ జిల్లాలో ఏ ఏ బీసీ కులాలు ఉన్నాయో ప్రతి కులానికి కోకన్వీనర్ నిలిచి వాళ్ళందరినీ దీనిలో కలుపుకొని ఒక పరిపూర్ణమైన కమిటీగా తీసుకొని పోదాం. వచ్చే వాళ్ళందరూ కలుపుకుంటూ అవుతాం. ఏమి దీనికి అందరూ ఆమోదం కదా? ఒకసారి చప్పట్లు కొట్టు.
ఈరోజు సత్యసాయి జిల్లా బీసీ సమన్వయ కమిటీకి ప్రత్యేక అభినందనలు. చాలా బాగా కమిటీ వచ్చింది, ఒక మంచి పోరాటం చేసే కమిటీ. అయితే ఒక్క నెలలో, ఒకే ఒక నెలలో జనవరి ఎండింగ్ కల్లా ఫుల్ పేజ్డ్ కమిటీతో ప్లస్ నియోజకవర్గాల ఇదే కమిటీ నియోజకవర్గానికి ఒక కన్వీనర్, ఒక చైర్మన్, ప్లస్ ఒక అధికార ప్రతినిధి, ఇట్లా అన్ని కూడా తీసుకొని మొత్తం కనీసం ఒక 200 మందితోటి మనము సుదీర్ఘంగా ఏం చెప్పాము, 30 ఏళ్ళు 40 ఏళ్ళ చరిత్రలు వద్దు మనకు. ఒక 2 ఏళ్ళు టార్గెట్ ఫిక్స్ చేసుకున్నాం. 2 నెలల్లో వేసిన కమిటీలతో ఫుల్ కమిటీలతో అందరం కూడా 200 మందికి తక్కువ కాకుండా మన సత్తా 200 అంటే పెద్ద లెక్క కాదది. అందరం కలిసి ఆ కమిటీని అనౌన్స్ చేసే కార్యక్రమం ఉంటుంది. తర్వాత చైర్మన్, కన్వీనర్లు అందరూ కూడా కొంచెం మీరు కూడా కొంత కోఆర్డినేషన్ చేసుకొని ఎటువంటి అరమరికలు లేకుండా జరిగే కార్యక్రమం ఫాలో అవుతూ మనము ఈ కమిటీ ద్వారా ఒక మంచి అవకాశం వచ్చింది మనకు, మన గ్రామాల్లో మన వాడల్లో మంచి అవకాశం వచ్చింది బీసీలకు, ఒక మంచి అవకాశం రాబోతున్నది బీసీలకు, మన బతుకులు మారుతున్నాయి బీసీలకు, మనం కూడా అన్ని విధాలలో ముందుకు పోతున్నాం అనేటువంటి అవకాశాలను వాళ్ళకు కూడా తెలియపరిచి ఒక విధానం చేద్దాం. నెక్స్ట్ ఒక ఫుల్ కమిటీలో మనం చేద్దాం. ప్రతి ఒక్కరు కూడా కొంచెం అర్థమైన కీలకమైన అంశం ఒకటి చెప్పడం మర్చిపోయాను. 24 గంటల టైంలో కనీసం ఒక గంట నా బీసీల కోసం మనం మాట్లాడితేనే ఆ విధంగా మనం మాట్లాడాలి. ఈ కమిటీ ఎక్కడుంది, ఏ పని చేస్తుంది, ఈ స్టేట్ కమిటీ ఎక్కడుంది అని మనం తెలుసుకోవాలి. ఆ విధంగా దృష్టి ఉంటేనే ఈ సినిమాలో, ఈ క్రికెట్ లో ఆ ఫ్యాన్స్ ఫాలోయింగ్ టూరిస్ట్ పక్కన పెట్టేద్దాం. మనము ఒక పరిపూర్ణంగా ఒక మంచి విషయాలు పోతున్నాము. ఒక మంచి ఆదర్శమైన కమిటీ ఇక్కడ ఏర్పడుతుంది. అందరూ కూడా దీన్ని స్వాగతిస్తూ మరొకసారి మీ కమిటీకి అభినందనలు తెలియజేస్తున్నాం.
అందరూ లేస్తే ఇట్లా నిలబడితే మొత్తం అందరూ
ఇది అయిపోయింది. ఆ ఫోటో అయిపోయినాక, కమిటీ వాళ్ళు అయిపోయినాక మళ్ళీ ఈ ఫోటో, కమిటీ ఫోటో అది కూడా వస్తుంది.
ఒకసారి అందరినీ తీద్దాం.
ఇది అందరూ వస్తారు.
వర్ధిల్లాలి బీసీ సమన్వయ కమిటీ, వర్ధిల్లాలి బీసీ సమన్వయ కమిటీ, వర్ధిల్లాలి సత్యసాయి జిల్లా కమిటీ, వర్ధిల్లాలి సత్యసాయి జిల్లా బీసీ సమన్వయ కమిటీ, సత్యసాయి జిల్లా బీసీ సమన్వయ కమిటీ.
అక్కడికి రండి, ఆ మినిట్స్ బుక్ అందరి సమక్షంలో మీకు ఇస్తాం.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, ఎస్సీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ బీసీ మైనార్టీల ఐక్యత. జరగాలి, జరగాలి కులగణన వెంటనే. జరగాలి, జరగాలి కులగణన వెంటనే. జరగాలి, జరగాలి కులగణన వెంటనే. సాధిద్దాం, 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 సాధిద్దాం. మనమెంత, మనమెంత, మనమెంత? అన్ని రంగాలలోనూ, అన్ని రంగాలలోనూ కావాలి రిజర్వేషన్లు. అన్ని రంగాలలోనూ, అన్ని రంగాలలోనూ కావాలి రిజర్వేషన్లు.